నమస్కారము. ఈరోజు మనం చిన్నపిల్లల నీతి కథలలో లోకజ్ఞానం అనే కథ గురించి తెలుసుకుందాం. ఒక ఊరిలో నలుగురు స్నేహితులు ఉండేవారు. చదువు సంధ్యలు పూర్తి కావటంతో ఒకరోజు నలుగురు ఉద్యోగాల నిమిత్తం పట్నానికి ప్రయాణమయ్యారు. నలుగురిలో ముగ్గురు చదువులో అందరికంటే ముందు ఉండేవారు. నాలుగో వాడు గోపాలుడికి మాత్రం చదువు అంతగా అబ్బలేదు, కానీ లోకజ్ఞానం మాత్రం చాలా బాగా ఉండేది. నీ చదువుకు తగ్గ కొలువు పట్నంలో దొరక్కపోవచ్చు, నువ్వు ఊరిలోనే ఉండి ఏమైనా పనులు చేసుకోమని మిగతా ముగ్గురు ఎంత చెప్పినా వినిపించుకోకుండా వారితో ప్రయాణమయ్యాడు గోపాలుడు. అడవిలో ప్రయాణిస్తూ ఉండగా దారిలో వారికి చచ్చి పడి ఉన్న ఒక జింక కనిపించింది. మొదటివాడు ఈ చర్మాన్ని ఇంటికి తీసుకుని వెళ్ళి గోడకు అలంకరిస్తే ఇంటి అందం పెరిగిపోతుంది అంటూ సంబరపడ్డాడు. ఇక రెండోవాడు జింక చర్మం లోపల ఎండుగడ్డి పెట్టి కుట్టేస్తే అసలు జింకే ఇంట్లో ఉన్నట్లు ఉంటుంది అని పొంగిపోయాడు. ఇక మూడోవాడు ఈ జింక చర్మాన్ని పక్కన పెట్టుకొని దాన్ని చూసుకుంటూ అందమైన జింక బొమ్మ గీసేస్తాను అంటూ మురిసిపోయాడు. కానీ వీరిలో నాలుగో వాడు గోపాలుడు మాత్రం వీరి మాటలను పట్టించుకోకుండా కంగారుగా అటూ ఇటూ చూస్తూ ఈ చుట్టుపక్కల పులి తిరుగుతుందని నాకు అనుమానంగా ఉంది, వెంటనే మనం ఇక్కడి నుంచి బయటపడాలి అంటూ తొందరపెట్టాడు. వాళ్ళు వేరే దారిలో వెళ్ళిన కాసేపటికే దూరంగా పులి గాండ్రింపు కూడా వినిపించింది. గోపాలుడి లోకజ్ఞానం వల్లే తాము ప్రాణాలతో బయటపడ్డామని ముగ్గురు స్నేహితులు కూడా ఎంతో సంతోషించారు.